అమ్మవారు ఓం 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 కాళి శివ రాజోడి వీర రమణికార నీ పేరు ఏమిటి? ఘనమైన భూతాలు పారిపోవాలి. అత్తరంగా గద్దారి గట్టి దద్దరి ఓంకాళివై మాంకాళివై ఆదిశక్తివై అమ్మవారివై అగంత జ్యోతివై ఓం భూత భీత భీత ఓంరా ఓం కాళి దూర దుర్గా దుర్గా.
హలో, నిలబడు.
అందరూ కూర్చోవాలి, కూర్చుంటే అందరికి అవపడుతుంది. ఈ లోపల వాళ్ళు కూడా కులబాంధవులు అందరూ కూర్చోవాలి.
కులమంతా కులమంతా కూర్చోవాలి, అక్కడనే
ఏడున్న వాళ్ళు అన్నే కూర్చోవాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ.
కూర్చోవాలి.
అమ్మ కూర్చోండి,
తవరాలు కదా అందరు కూర్చోవాలి, నిశ్శబ్దంగా ఉండాలి, శాంతి కావాలి.
అమ్మ కూర్చోండి. ఎన్నుకున్న వాళ్ళకి అవప.
హరి హరి మాధురుండు వరి మాధురుండు చండేశ్వర గోత్రుండు కులదాపరుండైనా విగ్గర విగ్గరంటే మాతట వాడు పంట విగన్న పాముల పరవడి కూర్చున్న విగన్న కుందేలు వలన నడిచిన విగన్న నంది రూపమేనా గంగల వల గంగ మాతల్లి గంగనాది వరహాలు మరి ఎట్లా ఉన్నవేమి? గంగన తెలిసి కట్టేసి నిలిపేమో జగతి శారదామని తెలిసి చెయ్యెత్తి మొక్కేమో. ఇక్కడ ముచ్చల్లి ఇట్లా ఉండని దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా? శివ శివ కళ్యాణ శివ శివ కళ్యాణమాయ్ శివలింగానే దారుణమాయ్ అంగమందో లింగమాయ్ అగ్రమందో ఇపిదంగ ఐ పూర్వకాలమందున పురతమే కామందున ఎన్నుటానే ఇద్దరు ఉన్ని గగన పొల్లునాయ్ ఎన్నుటా ఎన్నుటరాయ్ నన్నుటానే నలుగురాయ్ ఉన్ని గగన పొల్లునాయ్ ఎన్నుటానే ఇద్దరు అయ్యో పత్తి గగన పొల్లునాయ్ అయ్యో అయ్యయ్యో నే దైవమాయ్ మన గురువు వీరయ్యకోయ్ హై మన గురువు వీరయ్యకో హై ఆరు ఎడాలేదు లగమా హై గడగడియాలున్నది అచ్చం సుకోదారమాయ్ నయనమే శనివారమా దశమి ఆదివారమాయ్ లాగలిడిసే బతుకు గోవుల కావచ్చనా బోబయ్య బీరయ్యనా పోతనవులా కొండకు మేనమామ బిడ్డనాయ్ గడియందునే ఎత్తునాయ్. అటువంటి భగవంతుడు వీరయ్య అటువంటి గ్యారె కోటక వేషాలు కట్టిన కోటక వేషాలు అలా గ్యారె వేషం కట్టిన భగవంతుడు వీరన్న. అటువంటి పల్లాన వాటిని పట్టాన్ని పోరేసిన బామ కవరతిని తెచ్చుకున్నాడైనా భగవంతుని ఏడుకున్నారు ఎదుర్కొన్నారు కనుకనే మీ అటువంటి గుళ్ళు నింపుకున్నారైనా. మూడు వేల ముత్తైదులు మున్నూరు జల్ల గడవలు కనుకనే మీ అటువంటి నీళ్లు వారు తెచ్చిండ్రు, మంగళహారతి ఇచ్చిండ్రు. పూజ చేసేటోడు ఈరామలకరాడి ఎర్రగూడు తీసిండు, పచ్చగూడు తీసిండు, గుళ్ళు నింపుకున్నాయినా. వీరప్పని కామరాజుని చాలా బండల చిలక వారిచ్చిండ్రు. అటువంటి ఎప్పుడైతే పెళ్లి కుమార్తెను చేసిండ్రు కామరాజుని పెళ్లి కుమారుని వీరప్పని చేసిండ్రు. అటువంటి ముత్యాల పోలు రాసిందమ్మా. పోలు మూడు చుట్లు ఐదు చుట్లు తిప్పి పోలు లోపల కూర్చుని పెట్టిండ్రు. అటువంటి సమయకాలం లోపల మేనమామ నారదుడు పాపకారి నారదుడైనా అటువంటి పాముతోని పది మంది దొంగలను పంపినాడే. దొంగలను పంపే వరకు కనుకనే అటువంటి ఎప్పుడైతే మందగారికి దొంగలు వచ్చిండ్రు, ఆ దొంగలు వచ్చే వరకల్లా మంద మీద బోయిడు ఒక్కడే ఉన్నాడు భోగన్న. ఏడు జాయిరాలు లగ్గంగానే ఉన్నాయి, ఆరుగురు బోయిలు లగ్గంగానే ఉన్నారు. ఒక్కడే బొల్లాల భోగన్న మందకాడ కావాలన్నాడు. ఏడు రెండు పద్నాలుగు గుర్రమో అటువంటి ఏడుగురు యమనీళ్ళు ఎత్తుకున్నారు. గుడ్డోడోటి కూనోడోటి వాడెత్తుకున్నాడు. పాము మందలో వచ్చింది, అటువంటి తోక మీద కట్టింది తొంభై లక్షల మంద, ఎన్ని మీద కట్టింది ఏడు లక్షల మంద, నోటో నూరుటి పట్టింది, ఎయ్యాలతో ఎయ్యిట్టి పట్టింది. అటువంటి మందనెత్తుకుని వాళ్ళు పోతా ఉంటే బోయిడు కనుక మంద మందకాడికి వెళ్ళి అటువంటి లెక్క చోటుకు వచ్చిండు.
అటువంటి మాత్రమైన గురుడు మీరు ఎనిమిది దేవతలను వరుస అడిగితే ఒక్కరొక్కరు అడిగితే ఏ దేవుడు పోలేదు. మరి ఈడుకు చిన్నవాడు వ్యక్తి పెద్దవాడు సినిమా ఇష్టం అయ్యేవారైనా ఓ గురుడా వీరయ్య ఎవరు అమ్మంటే చుట్టాలు మాత్రం ఎవరు పోరు. కానీ నీ చేతులను కటారు చేసి నీ భార్య ఒంటి పెట్టి నీ కంకణం చేసి కటారు కట్టి నీ బాసిగా విడిచి కటారు కట్టి దొంగల కట్టం వెళ్ళిపోవాలి. ఓ గురుడ వీరయ్యా ఆ దేవుడు పోయిండు మాత్రమే దొంగలు పట్టుకొని వచ్చిండు. ఒక లగ్గం గడి ఎత్తిపోయింది, కత్తికి కమరానికి లగ్గమైంది.
ఆ బీరప్ప దొంగల గడ్డం పోయి దొంగలను మలుపుకొని మందకాడ మా గుర్రను మందలు విడిచిపెట్టి
ఆహా
భీమర ఒడ్డుకొచ్చేటి వరకల్లా అయ్యా పెద్దలారా నాకు కళ్యాణం చేయమని వచ్చిండు బీరప్ప.
ఆహా
ఇప్పుడే లగ్గం గడియ వచ్చింది, కత్తికి కామరాతికి లగ్గమైంది, లగ్గమైపోయిందని చెప్పిండ్రు.
ఆ
కలకల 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 కన్నీరు తీసిండు భగవంతుడు బీరయ్యా. దొంగల కొట్టిన కత్తి తీసుకుపోయి కాశీలో కడిగిండు. అటువంటి శివాల గద్దె మీద కూర్చున్నాడు చిన్న పోయి భగవంతుడు బీరయ్యా.
ఆ దొంగలను మాత్రం కొట్టేసాడు బీరప్ప. ఆ దొంగలు కొట్టేసినప్పుడు కామరతి ఏమన్నదంటే, నా భర్త మాత్రం గురుడు బీరయ్య తో కోపన్న తాపన్నో దొంగలు కొట్టేసినందుకు మా అక్క మా అక్క అడవిలో మంకాలు ఉంటే సచ్చిన వాళ్ళని లేపుకోమా అడవిలో లేపాని మనం మంకాలు కామరతి అన్నప్పుడు అమ్మా
అయితే అయితే భగవంతుడు చిన్నబోయి ఆ శివాల గద్దె మీద కూర్చున్నప్పుడు తర్వాత చర్యలు పట్టుకొని కామరాతి ఏమన్నదంటే,
ఆ
కోపాన్నో తాపాన్నో అటువంటి దొంగలు కొట్టిన భగవంతుడు లగ్గమెత్తి బాయ్ అనుకోని అన్న అన్నది కామరాతి.
ఆ.
ఈ మా అక్క మా అంకాలమ్మ ఉంటే ఇంతమందిని లేపుకొని తీసుకొని వచ్చి నా లగ్గం ఎత్తుకోకుండా చూసుకునేది అన్నప్పటికప్పుడు కనుకనే భగవంతుడికి మా అంకాలమ్మ యాదికొచ్చే అక్క అక్కనన్నాడే, అక్క అక్కనన్నాడా, అక్కడ మర్చిపోతున్నా ఆగముల్ల పడితేనే అక్కలేని లగ్గమే, అక్కలేని లగ్గమా, లెక్క లేకుండా లెక్క లేకుండా నేను ఏమి చేతును, నేను ఎంత పోదునా, ఒకరి కొంగు పెట్టనే భగవంతుడు వీరయ్యరా, లగ్గమెత్తి పాయరా, లగ్గమాయనంకనా ఇవ్వల్ల నాగల్లిరా, నాగల్లి పండుకురా, నేను ఏమి చేతురు, అక్కలేని లగ్గమా లెక్క లేకుంటాయనే అక్క నన్ను కలిపెడి ఆత్మలెవ్వలున్నారా, ఆత్మలెవ్వలున్నారా, నేను ఏమి చేతురా, పుట్టంగానే నేను రా, పురుడు నోయపోతురా, పెరగంగానే నేను రా, పెళ్లి నోయపోతురా, ముందర దూత చెరువురా, చెరువు నాకే ఉన్నదే, వెనుక దూతే బాయిరా, బాయి నాకే ఉన్నదా, పుట్టంగానే నాకురా మామిడాకులు ఇయ్యలే, పెరంగానే నాకురా యాపకులు ఇయ్యలే, నేను పోయే తొవ్వల్లరా అయ్య మొగన కొంగు పెట్టరా మా గురుడు బీరయ్యరా కొలవరాని దేవుడే కొలబోయవచ్చరా అమ్మో నాన్న దేవుడే అలా చేరవచ్చరా. కలకల కలకల కన్నీరు తీసిండు.
కలకల కలకల కన్నడ రవి అరకొండ దేవతలు ఆచార మంత్రులు ఓ సంఘాలు ఓ నాటు ఉల్క ఈశ్వర్లు మహేశ్వర్లు ఏమంటున్నారంటే, ఓ గురుడా బీరయ్యా నువ్వు వేసేది మర్యాద కదు కదరేమి ఎక్కడ దొరకచ్చు వల్ల మేమే ఉన్నామని ఆ దేవతలతో విస్తారపడ్డరు. మరి మందకాడ ఉన్న భోగాలు అనేవి భోగ భోగ
అయ్యో అక్కకు భోగనకు ప్రాణ ప్రాణ స్నేహితము.
ఆ ప్రాణ ప్రాణ శరీరము.
ఆ అక్క మాట భోగన్న మరబెట్టడు, భోగన్న మాట అక్క మరబెట్టది.
అవునవును. ఆ
మనం భోగన్నం ద్వారా ధర్మాయ్యలో
ఇక భోగం వెళ్దాం భోగం ఎట్టా వెళ్తా ఉండరు.
ఆ
అయ్యయ్యో దైవమా, అయ్యయ్యో దైవమా, మీరు ఉండిపోగన్నరా, ఇక మీరు ఉండిపోగన్నరా, పోయిడ పోగన్నరా, పోయిడ పోగన్నరా, ఇక పోయిడ పోగన్నరా, నేను నిలబడితే పోగన్నరా,
తొమ్మిది గలాలు రాయ్ కూసుంటే భోగన్నరాయ్ గుండె సీతాకారమా
ఇక కూకుంటే పోగన్నరా, ఇక గుండె సీతల అనుకుంటా పోయిడే, ఇక పూనుకుంటా పోయిడా, అడుగు ఒక్క ఆమెడా
జంగ
ఆమెడ రెండు ఆమెడ, ఇక రెండు మూడు ఆమెడ, ఇక మందకాడికి వెళ్ళిరా, ఇక భీమరాన పట్టుకు, ఇక రాన పోయిడు, వచ్చేది పోగన్నకు, ఇక ఎల్లవాడి బీరయ్యరా, ఇక ఎదురు
శనార్థయ్య భోగన్నాయ్ నద్దయ్య భోగన్నాయ్ అప్పులు అప్పులు మూడు నాయ్ దండమూలు రెండు నాయ్ శనార్థయ్య భోగన్నాయ్.
శనార్థి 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 కప్ప శనార్థి శనార్థి కప్ప శనార్థి శనార్థి కప్ప.
శనార్థి శనార్థి కప్పగానే శనార్థి అప్ప.
ఆ గదే గదే ఆ బీరియా శనార్థి గట్టిగా రాలే శనార్థి కులానికి నోరు లేదా అయింది.
అగో
శనార్థి శనార్థి కప్ప శనార్థి బీరియా ఆ ఆ బీరియా ఏంద్రా ఏమో పిలిచి ఆ ఆ ఆ
అది ఏంది? ఆహా అట్లంటున్నావు. అయ్యో సరే మంచిది కానీ ఇద్దరు నీతో పని పడ్డది, ధర్మాయనం పోయే పని పడ్డది.
ఎందుకురా
నీ ఎవయ్యా అక్క కనబడుతున్నా అదే ఇంతమందిలో
అక్క ఎందుకురా అక్క అక్క అంటాను అక్క ఎందుకురా?
అక్కెందుకు?
ఆ
నేను అక్క మనిషి ఆగమల్ల పడ్డా ఎలా పోవాలి, అక్కను తోలుకొని రావాలి.
ఆ ఆ
తమ్ముడు నేను తోలిండు, రెండు రోజులు రమ్మని చెప్పు.
ఆ
ఇగో
లగ్గం లగ్గం అంటావు, లగ్గం వెళ్తురా లగ్గము.
ఏమనకే
ఏమనకు, ఇగో నువ్వు దర్వాజాల పో, అక్క దగ్గర పో.
ఆ
అక్క దగ్గర పోయి పాతాళ లోకంలోకి తమ్ముడు వచ్చిండు, నన్ను తోలిన నిన్ను తోలుకొని రమ్మన్నాడని చెప్పు.
ఆ ఆ సరే.
కానీ నువ్వు వాడికి పోయి లగ్గమైంది, నాగవెల్లి, తిరువెల్లి, మర్రివెల్లి, బ్రహ్మములు, బాసింగాలు ఏం చెప్పొద్దు.
ఆ పాతాళలోకం నుంచి వచ్చి నేను తీసుకొని రమ్మన్నాడు అని చెప్పాలా?
ఆ తమ్ముడు వచ్చిండు నిన్ను తీసుకొని రమ్మన్నాడని చెప్పాలి అంతే.
ఆ పో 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 పో. ఆ! రా, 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 రా.
ఆ తోకలేదు తోగిరి
బీరుగా బీరుగా కడిపెట్టొత్తా కాళ్ళు ఎట్టొత్తాయిరా?
ఏదిరా ఆకలి ఏది ఆడదల రెండు పోతుంది, ఆడపిల్ల మొక్క చూడపోతుంది అంటున్నావు. తింటా తింటా ఓరి ఒక వీడు తినందు పోడు, వీడు వీడు పుల్లగడ్డు తినందు పోడు.
ఆ ఎట్లా ఎట్లా తింటాను అన్నాను నేను, తింటాను అన్నాను నేను. ఇప్పుడు అన్నా తింటాను అన్నానా?
మొగన్నా తలియాకులు తెచ్చుకోపో.
ఆ తల్లి ఆకులా తల్లి ఆకులు కొడితే పిల్లగాకి చేస్తున్నావు, పిల్లగాకులు కొడితే తల్లి ఆకు చేస్తున్నావు.
తలియాకులు అవి తల్లి అవి ఇస్తానంటేనే
నాకెందుకు రా తల్లి ఆకులు ఇస్తారంటారా? నాకెందుకు? అబ్బా బిర్యా మంచుకున్నావురా.
మరి ఎట్లా తింటావు నువ్వు?
ఇగో ఈ కంబి లేదు నా కంబిడి.
ఇంటికాడ తింటున్నావు గుడ్లే.
ఇగో ఇంటికాడ తింటానా గుడ్లే, అన్నకాడ తింటా నా కంబి లేదా?
ఏ వరుసుకో అయ్యో అయ్యో బోయుడు బోగన్నరాము శారదాని కంపిడి ధరణి మీద వర్షనము ధరణి మీద వర్షనము ఈ అంచముట్ల తోటిరాము ఈ అంచముట్ల తోటిరా అన్నం పొయ్యబట్టి ఈ కొర్రకూటి అన్నము ఈ కుండలట్ట వాసిరి సేవలు గరియారు ఈ చేసిన బచ్చారు ఈ నవక బీబెంటలు ఈ నాలుగు కూరగాయలు ఈ డెబ్బై ఆరు ఊరలు ఈ దేవుల పెరుగురాము.
ఆ పర్సు శనార్థి ఓ శనార్థి.
భోగన్నా సిసల ఉడికేటి సిసల ఉడికేటి సిక్కుడుకాయ గుమ్మ ఉడికేటి గుమ్మడికాయ ఆంజంగోటి ఆంజపకాయ మీద పచ్చిపులుసు పోసిన భోంచేయి.
ఆ బీరుగా ఆ ఆ చిటపట ఉడికడి, చిక్కుడుకాయ, బిరబిర ఉడికడి, బీరకాయలు ఆన్సంగుంటే అందపకాయలు అన్ని కూరల మీద అంత పూకాయ పెట్టినావు.
లేలే అన్నం పూగాయలే యాసింకాయ తెల్లది ఆ పూగాయ పూగాయ.
ఆ అంత పూకాయ బీరుగా. ఆ ఈ సప్పటికు నాకెందుకురా?
మళ్ళీ
జూ జూ మళ్ళీ జూ జూ బీరుగా.
ఒరే మరి మళ్ళీ అది బొ
మొన్న సోమవారం రోజు ఒక ఉగరాల కాడ ఒక్కొక్క పొడేలు ఇంత ఇంత ఉంది వారి ఒక్కరు పట్టినా అవుతారు, నలుగురు పట్టిరు.
ఆ ఆ
కుడికాల మీద కుడి తోడ మీద పెట్టి కోస్తే గవి ఏం చేసిరా?
ఏది ఎడవనకలకాయ
ఈ అవ్వ
ఆ కర్రగా తీసి
కర్రగా ఆ నిప్పులలో కాల్చి మంచిగా మోత్కాదు ఓదాని మీద ఒకటి పెట్టి సుయి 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 అని వచ్చిర్రు చూడు.
ఆ ఆ గవి ఏం చేసిరా?
ఏది కుడి నొక్కలకి అది కర్రె కార్యాలు అయింది.
ఆ ఆ ఆ నేను తింటాను అన్నాను, మీరు మాట్లాడుతున్నారు, నేను తింటాను అన్నాను ఇప్పుడు.
మోగన్నా మన మాంసం తింటావా ఏమి? నీకు అవి పోతా. ఓ భోగన్నా నువ్వు మన మాంసం తినని పోతట్లేవు, కార్యం తినది పోతట్లేవు.
ఆ ఆ
ఏడు కొట్టు కొర్ర మాంసం వేసినా ఏడు తోల కార్యం వేసినా భోంచేయి.
ఆ సరే.
ఏడు చోట్ల కార్యాలు ఏడు కొడుకుల మాసం ఇక తిను.
ఆ తిను శనార్థి శనార్థి.
శనార్థి అనుకున్నాం శనార్థి.
ఆ బీరుగా ఎట్లా కావాలన్నా?
ఏమి వాడు ఏవాడు మంచి ఉతకాలు పోతా.
కుడి అక్క నాకెందుకురా మంచి ఉతకాలు చేతి ముద్దు నాకెందుకురా చేతి ముద్దు కట్టుకోను?
మరి చేతి ముందు కడుక్కోవే, మరి చేత కడుక్కుంటావు ఉరుకు.
ఇగో నాకు ఇగో రా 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 రా.
మందగ మందగాల దగ్గర గొర్రె పిల్లలు కొడతా.
మందకాడ మందకాడ తిన్నాను అనుకో, ఇగో గుసంటో పొడేరు చూస్తా, పొడేరు చూసి ఇగో
ఆ కింద నానేస్తుడు. అయ్యో
యో గిల్ల చూసుకుంటా అయిపోయి. పో, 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 పో. నాకెందుకు రా మంచి ఉతకాలు?
ఇక ఇంటికన్నా గొంగడికి
ఆ, ఆ, ఇంటికాడ అయితే గొంగడే ఉండే.
భోగన్నా, అరే భోగన్నా, కొనుచార లేదు, కొనమ దూరం ఉన్నది.
బీరుగా ఎట్లా కావాలరా? ఆ, ఆ, బీరుగా ఎట్లా కావాలరా?
వైరాపో మరి ఎట్లా
ఏం కావాలి?
పనులన్నీ గులగుల పెడుతున్నాయి కదరా.
అలుగులు కూడా పెడుతున్నాయి.
ఆ, నీ అవ నాకెందుకు అసలుకే సందు వాళ్ళు
బలపడితే బలపడిచ్చిన బియ్యం పెట్టాలి.
ఆవు అయితే ఆహా
ఆయన కుత్కలు ఇరికినాయి అనుకో, అయ్యాటు పై ఇటు, నాకెందుకురా?
ఇగో ఇగో ఉప్పు సెంటలు ఇచ్చి ఓళ్ళ కట్టినా
ఆ, ఆ.
ఏంది ఓలే ఓలే కట్టినావు?
రా, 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 రా. పో, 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 పో. బీరుగా ఎట్లా
జర సాప అయితే పోగానే నాలుగు సార్లు ఎక్కి తీతే కానీ
కామన్ దూది కావాలి కదా, ఎట్లా కావాలరా?
దూది కావాలి.
ఆ దూది దూది ఎట్లా కావాలరా?
అరే ఓ భోగన్నా, ఏడు కూడా దూది తీసినా ఆ డొక్క సంచులు పెట్టుకుని ఎడవ కట్టుకుని ఓరా
ఆ, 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 ఆ. రా, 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 రా. పో, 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 పో. బీరుగా ఇగో పోవా కావాలి కదరా, ఎట్లరా?
పోవాక.
చుట్టాలు పోవట్లేదు కదరా.
గజ్జలు పోయి తెచ్చింది తెచ్చింది ఏడు మందల పోకు పెట్టినా.
ఏ గజ్వేల్ పో, గజ్వేల్ పోవాలి. ఆ పెట్టినావా? ఇగో గజ్వేల్ పో, గజ్వేల్ పోవాలి.
ఆ గజ్జాల గజ్జాల పోకంట, గజ్జాల కాదురా గజ్వేల్ పోకు.
ఆ బీరుగా
ఆ
ఇగో ఇగో భోగన్నా, నీ బాగసలలో పన్నెండు వరాలు కట్టినా, పోవాకు పెట్టినా, దూది పెట్టినా, ఇక నువ్వు వెళ్ళిపోయి నువ్వు ధర్మాయలం పోయి లక్కము నాగవెల్లి తిరువెల్లి మర్రవెల్లి బ్రహ్మములు భాషంగాలు ఆవురెళ్ళని ఏ చెప్పకు.
ఇగో ఆ ఆ ఆ పోనా? ఆ ఆ బీరుగాడు పాతాళలోకం నుంచి వచ్చిండు, నేను తీసుకొని రమ్మన్నాను చెప్పాలి అంతే.
ఆ గంతే గంతే.
ఆ సరే. ఆ
ఇగో అని కొలిపోకన్నా
తర్రిండి పోగన్నరా తర్రిండు పోగన్నరా బివరబట్టు కెళ్ళిరా బివరబట్టు కెళ్ళిరా ధర్మనే అయ్యాలము. అయ్యో తర్రిండు పోగన్నరా కూసుంటే పోగన్ననే కుండల చింతల బేరం నిలబడితే పోగన్నరా తొమ్మిది గదాలు రా. అయ్యయ్యో నే దైవమా విల్లు విల్లు తొందర అయ్యో హామెడా మేడల్లరా రెండు బామేడల్లరా అయ్ రెండు బామేడల్లరా మూడు బామేడల్లరా అయ్యో హరరు పన్నెండు రా అయ్యల్లా మూకొచ్చరా అయ్యో ధర్మనే హయ్యల్లము అయ్యో పోయిడు దారా వచ్చరా అయ్యో బొచ్చరా కర్రూసిరి అమ్మవారు దేవుడి దేవుడి ముందాలున్నారు అయ్యో కచ్చపాన దుర్గలు అయ్యో కమగొండ నాయకులు అయ్యో ఎవని మాటలంటారు తర్వాత
ఆ, ఎవరా ఎవరు ఎవరు మీరు? ఆ
నీ ధర్మాకార్యం కచ్చవదకులు కావాలను నీ దీవెన తిత్తారని ఎవరొకరు అనుకున్నావు.
ఆ ఎవరా నువ్వు ఎవరు? ఆ ఐదారు వీక మమ్మడలికి నీ పేరేం పేరా?
నేనా నేను ఐదవి కళ్ళుని మమ్మడలి గారి మనవని. నా పేరు శేరర్దా సాబ్.
నువ్వు చూడబోయక ఏమవుతావు?
తొడమే కొడుకును.
ఆ అబ్బా ఇగో అప్పుడు కింద దుండి వారి నువ్వు. ఆ ఇగో ఏతో చూపిస్తే అటే ఎండిపోతావు, కాలుతో చూస్తే ఇట్లా కలిగిపోతావు అని.
కాలుతో. ఆహా
ఎంత చూపిస్తామంటే గింతే ఉంటుంది.
అరే మరి
ఆ ఇగో మా మా అక్క మా అక్క విలువరా మందకాంచి మీ తమ్ముడు మా బొగాని వచ్చిండు, తర్వాత ఏమంటానని చెప్పురి.
ఒరే ఒరే భోగన్నా, నేను మాత్రమైనా నువ్వు విలువంటే పిలిచినందుకు నీ మదరలేము. నీ మాట నీ అక్క వింటది, అక్క మాట మాత్రమేనా తమ్ముడు వింటాడు. ఏడేడు కోటలో పద్నాలుగు కోటల్లో ఒకటి ఉన్నది మా అంకాలమ్మ. ఒక్కసారి నిలబడి నువ్వు ఇచ్చుకున్నటువంటి నీ మాట మా అంకాలమ్మ వింటది. తర్వాత ఈవిడ తీస్తాం లేకపోతే ఎవరమేమో.
అక్క అక్క అక్క
ఒక్క దర్వా దాటలే. ఇగో కాదు, దర్వా దాటు కాదు, పూట పూటకు బంధం అన్న అన్నం తింటావు నువ్వు.
మాట దర్వాజాలు దాటుతాయిరా. ఎట్లా పిలవాలి?
ఒక్క దర్వా ఇగో ఎట్లా పిలవాలంటే మన మందగాడికి మనకి సతీరాసుడు కుంకుమ ఉండి మిట్ట గొల్లకి వేసినట్టు కాళ్ళు లేపి కాళ్ళు లేపి కథతో గీకేస్తే మీది పోతుంది.
కాళ్ళు లేపు కనర్తో పిలవాలి. సరే సరే. అక్క అక్క మంగళమ్మ.
ఇంకొకసారి మీరు రెండో దర్వా దాటింది అంతే.
గట్టిగా పిలువనా?
రెండు కాళ్ళు ఎగిరేసి ఒక వరకు
ఏ కుదిరేవాడు వారి. అక్క అక్క మంగళమ్మ.
అక్క అమ్మవారు ఇగో మీ మందగాడికి వెళ్ళి మీ తమ్ముడు భోగన్న వచ్చిండు, మరి దర్వా తీయలే తీయమంటావు.
అయ్యయ్యో అటువంటి ఒక బోయిలారా అలలలలలలలలలలలల అమ్మా గా దేవి మాంకాళి. మరి అమ్మవారు మాంకాలమ్మనైనా తీయి తీయండి దర్వాజలు, తీయండి దర్వాజలు, వేయండి కుర్చీలునా, వేయండి కుర్చీలునా. అమ్మవారు నైతేనంగా హై, ఆ అమ్మవారు నైతేనంగా ఆ దేవి మాంకాళినంగా, ఆ దేవి మాంకాళినంగా ఇరవై నాలుగు ఏతులంగా, ఆ ఇరవై నాలుగు ఏతులంగా వీరవెల్లి మాతరంగా పన్నెండు రే ఏతులంగా, హై పన్నెండు రే ఏతులంగా భాగీరథి మాంకాళిరంగా, భాగీరథి మాంకాళిరంగా పుట్టింది మగవానికి, పుట్టింది మగవానికి అమ్మవారు అయితే పట్టింది విడనంబురంగం, హై పట్టింది విడనంబురంగం. ఆ దేవి మాంకాళినంగా, ఆ దేవి మాంకాళినంగా ఊగేటి తులవారము గుప్పున్నాడే దుంకెనంగా, హై గుప్పున్నాడే దుంకెనంగా ఏడేడు మేడలంగా ఎండినే మేడలంగా అమ్మోరు మాంకాళినంగా చెమ్ముతోటి ఉత్కము అమ్మ చేతుల మంగళారతి, హారతి కైవారతి మంగళారతి వడ్డెనంగా, మంగళారతి వడ్డెనంగా. అయ్యో అక్క అక్క అన్నారు, అయ్యో ఆత్మలో వారున్నారు, ఆత్మలే వారున్నారు. అమ్మ మందగాడికి వెళ్ళినా, అయ్యి మందగాడికి వెళ్ళినా, వచ్చినావు తమ్ముడా, వచ్చినావు తమ్ముడా, అమ్మరు మంకారినా, అజ్జరా పళ్ళొండినా, కడపలైనా దాటినా, టేగుడా కూరండినా, టేగుడా కూరొండినా, డేరలల్లా దాటినా, డేరలల్లా దాటినా, ముక్షాలానే వాకిలి ఉదారాల పందిరి పందిట్లాకు వచ్చినా, ఓరి అక్క వచ్చేరాకడా, అక్క వచ్చేరాకడా, తమ్ముడు కల్లా చూసినా, శారదానే కమ్మిడి ధరణి మీద వర్షనంగా, ధరణి మీద వర్షనంగా, అక్క తెచ్చిన ఉత్కము తమ్ముడు తీసుకున్నాడు, తమ్ముడు తీసుకున్నాడు.
అచ్చరా పనులంటిరా.
ఓరి అక్క పాదం కడిగినా, అక్క పాదం కడిగినా, పాదం కడిగినా నిల్లుడా పైన తల్లుకున్నాడు.
అక్క పాదం కడిగినా, కడిగినా చల్లుకున్నాడు.
మిగిలిన ఉతకాలు పెద్దనే ప్రసాదము తానే పుచ్చుకున్నాడు.
ఉత్కాలు ప్రసాదము
ఆ ఎర్రమూడు పట్టినా.
ఎర్రగూడు.